దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో ఒక అన్నను ఒక తమ్ముణ్ణి మనం చూస్తూ ఉంటాం. తమ్ముడు చేస్తున్న అతి రుచికరమైన చిక్కుడుకాయ వంటకమును చూచిన అన్న దానికోసము తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకునే వానిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. జ్యేష్ఠత్వం అనగా ఎంతో విలువైనది. జ్యేష్ఠత్వము సమాజంలో గొప్ప పేరును కలుగజేసేది. అంతేకాకుండా జ్యేష్ఠునికి తన తల్లిదండ్రులు రెట్టింపు భాగం ఇచ్చేవారని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇంత విలువైన తన జ్యేష్ఠత్వపు హక్కును ఒక పూట ఆహారము కొరకు అమ్మివేసుకున్న వానిగా ఏశావును మనం చూస్తున్నాం. అయితే తమ్ముడు యాకోబును మనం చూసినట్లయితే జ్యేష్ఠత్వపు హక్కును దాని యొక్క విలువను ఎరిగిన వాడై దాన్ని పొందుకున్న వానిగా యాకోబును మనం చూస్తున్నాం. గనుకనే యాకోబును దేవుడు ఏర్పరచుకున్నారు, యాకోబును దేవుడు ఆశీర్వదించారు, యాకోబును దేవుడు ప్రేమించినట్లు మనం చూస్తున్నాం. అయితే దాన్ని పోగొట్టుకున్న ఏశావు దేవుని వాక్యములో భ్రష్టుడుగాను జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న వానిగాను నిలిచిపోయినట్లు దేవుని వాక్యంలో చూస్తున్నాం. దాన్ని ప్రేమించి పొందుకున్న యాకోబు దేవునిచే ఆశీర్వదింపబడ్డాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు మీద మొదటిగా దేవుడు నియమించిన రాజైన సౌలును మనం చూసినట్లయితే దేవుడు గొప్ప రాజరికపు స్థితిని సౌలునకు కలుగు చేసినప్పుడు దానిని నిలవబెట్టుకొనక అవిధేయుడిగా మారి దేవుని మాటను ధిక్కరించి రాజరికపు స్థితిని పోగొట్టుకున్నప్పుడు దానిని ప్రేమించిన, దానికి లోబడిన, దాన్ని గౌరవించిన దావీదును దేవుడు రాజుగా చేసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే అహష్వేరోషు రాజు యొక్క భార్య అయిన వస్తి రాజు మాటను ధిక్కరించి రాజు మాటకు లోబడక భార్య స్థానమును రాణి స్థానమును పోగొట్టుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. అయితే ఎస్తేరు విధేయత కలిగిన దానిగాను లోబడే తత్వం కలిగిన దానిగా ఉంటూ ప్రజలందరి వలన దయను పొందుకుంది గనుక రాణి స్థానమును పొందుకుంది. అహష్వేరోషు రాజు యొక్క భార్య స్థానమును కూడా ఎస్తేరు పొందుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. గనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనకిస్తున్న విలువైన ఆశీర్వాదములను, విలువైన అర్హతలను మనం కాపాడుకోవాలి. వాటిని కాపాడుకున్నట్లయితే మరి ఎక్కువ దేవుళ్ళను అనుగ్రహించే దేవునిగా ఆయన ఉన్నారు. గనుక దేవుని యొక్క ఆశీర్వాదమును, దేవుడిచ్చే ప్రతి దీవెనను కాపాడుకుంటూ మరి ఎక్కువగా దేవుని చేత దీవించబడదాం. ఆమేన్.